హలో అండి అందరికీ. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలు పొద్దు పొద్దునే చెస్ ఆడుతున్నారు. మా చిన్నోడు మొండి చేస్తున్నాడని చెప్పి మా పెద్దోడు అన్నీ తీసేసి పెట్టేస్తున్నాడు అనమాట కోపంగా. ఇది రోజు మామూలే లేండి. నేనైతే చికెన్ షార్వా చేశాను. ఈ వీడియో వచ్చి సండే రోజు అనమాట ఈ వీడియో. ఇంకా మా అత్తమ్మ కాళహస్తికి వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా మా అత్తమ్మ అయితే వచ్చారు. మార్నింగ్ నైన్కి అలా వచ్చారండి. నైన్ కాదు ఎయిట్ థర్టీకి అలా వచ్చేసారనమాట. మా చిన్నోడు మా పెద్దోడు ఆ బ్యాగ్లో ఏముంది ఏం తెచ్చిందా అని చెప్పి తిరుగుతూనే ఉన్నారు ఆ బ్యాగ్ చుట్టూ. ఇంకా మా అత్తమ్మ ఇంకా బ్యాగ్ ఓపెన్ చేస్తున్నారనమాట. మా చిన్నోడైతే దాన్ని ఎలా తీయాలి, ఎలా ఆ జిప్పులు తీసి చూడాలని చూస్తూ ఉన్నారనమాట. ఇంకా మా అత్తమ్మ ఫైనల్లీ అన్నీ ఓపెన్ చేస్తూ ఉంటే, ఎవరైనా చిన్న చిన్న వయసులో మన అందరూ కూడా అంతే కదండి. ఎవరైనా మన ఇంటికి వచ్చామంటే, మన ఇంట్లో వాళ్ళు ఇంకెక్కడికైనా వెళ్ళి వచ్చారంటే మనం వాళ్ళ చుట్టూ తిరుగుతుంటాం. ఏం అప్పలు తెచ్చారు, ఏం తెచ్చారు మన కోసం అని చూస్తూ ఉంటాం కదా. స్వీట్స్ తెచ్చారు మా అత్తమ్మ, బాదుషా అలాగే మైసూర్పాక్ అనమాట. ఆ రెండు కూడా మా చిన్నోడికి కొంచెం కష్టమే, మా పెద్దోడికి స్వీట్స్ అంటే బాగా ఇష్టము. ఇంకా ఇద్దరు కూడా లేదండి, మా చిన్నోడు తినలేదు, మా పెద్దోడు ఇంకా మేమందరం కూడా తీసుకొని తిన్నామన్నమాట. ఇంకా అది ఇంకా ఆ తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి పూజ కూడా చేసేసాను. ఇంకా దోశలు అయితే పోసుకుంటున్నానండి. కాటన్ శారీ ఈరోజు నేను కట్టుకున్నది, నిన్న కట్టుకున్నది కాటన్ శారీ అనమాట. నిజంగా అండి ఈ టైంలో అసలు ఇంత ఎండలో కాటన్ శారీ చాలా కంఫర్ట్గా చాలా బాగుంటుంది. అది కూడా బ్లౌజ్ కూడా టూ బై టూ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా కంఫర్ట్ అనమాట. ఇంకా కొంచెం ఐస్ క్రీమ్ ఉంటే మా అత్తమ్మకి మా పిల్లలకి అందరికీ పెట్టేశాను. ఇంకా ఈ ఐస్ క్రీమ్ డబ్బా పచ్చిమిరపకాయలకి, కొత్తిమీరకి, పుదీనాకి పనికొస్తుంది. ఇంకా చికెన్ బిర్యానీ అయితే నేను చేద్దాం అనుకుంటున్నాను. అందుకని నేను ఇంకా ఆనియన్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. కట్ చేసుకున్న తర్వాత నేను చికెన్ బిర్యానీ స్టార్ట్ చేశాను. మా పిల్లలకి కొంచెం కారం ఎక్కువైనా సరే తినరండి, చాలా తక్కువ అంటే రెండు పచ్చిమిరపకాయలు వేస్తాను, కొంచెం కారం వేస్తాను అంతే, అంతకుమించి ఎక్కువ వేయను. లేకపోతే ఒక్కరో కారం ఎక్కువైనా కూడా నీళ్ళు తాగుతూనే ఉంటారు, తినరనమాట. పుదీనా అయితే చెట్లో ఉంది ఆల్రెడీ, అయితే కొత్తిమీర ఉంది కానీ పుదీనా లేదు. ఇంకా కొంచెం వేసినా చాలు కదా, అంటే బిర్యానీలోకి పుదీనా మెయిన్ ఉండాలి. అందుకనైతే నేను కొంచెం తుంచుకొని అయితే వెళ్ళానండి. నిజంగా బయటకి చెప్పులు లేకుండా వస్తే ఇంకంతే, మన కాళ్ళు కాలిపోతాయి. ఇంకా చెప్పులు లేకుండా అస్సలు రాలేకపోతున్నాం. మాకు సెగ ఎక్కువగా ఎక్కువగా వస్తుంది, ముందంతా గచ్చు కాబట్టి అస్సలు వామ్మో ఎండలు కాదండి. ఇంకా తర్వాత నేను బిర్యానీ అంతా కూడా చేసేసుకున్నాను అనమాట.
ఇది వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇంకా మా ఆ తర్వాత వాటర్ అంతా పోసేసుకున్నానండి. చాలా సింపుల్గా ఉంటుంది. అంత ఎక్కువగా ఏంటంటే మసాలాలు ఏమి ఉండవు, అలా ఉంటేనే ఇష్టం అనమాట. మా చిన్న మా పెద్దోడికి కొంచెం చికెన్ పకోడా అయితే చేశానండి వాడి కోసమని. కొంచెము, అంత ఎక్కువేం కాదు. నేను నూనె ఎక్కువ పోసుకొని వేయించను, కొంచెం నూనె పోసుకొని ఒక రెండు సార్లు అయినా సరే వేయించుకుంటాను. అంటే ఆ నూనె ఇంకా మనం దేనికి యూస్ చేయకూడదు, పడబోయాల్సిందే కదా, అందుకని. ఇకైతే బిర్యానీ అయిపోయింది. చాలా చాలా పొడి పొడిగా వచ్చిందండి బిర్యానీ అయితే, బాగొచ్చింది. ఇంకా బిర్యానీ, వైట్ రైసు, రసము, చికెన్ కుర్మా, ఇంకా పెరుగు అనమాట. ఇదండి మా పెద్దోడి కోసం ఇంకా చికెన్ పకోడా. చాలా సింపుల్గా చాలా బాగుంది. ఇంకా మేమందరం కూడా తినేసాం. ఇదేనండి బ్లాగ్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా.